మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసిందండి. ఇక ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక కేవలం ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి, ఈ రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, మనకు ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, ఇక రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మొదటి విడతగా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడతగా 7,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ పథకం కింద 17 విడత 2,000 రూపాయలు, మొత్తం కలుపుకుని 9,000 రూపాయలను మనకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా విడుదల చేయబోతున్నారు. అంటే ఈ నెల 16వ తారీఖున, అంటే మనకు ఈ రోజు అనమాట. ఈరోజు మనకు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినట్లు కూడా మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఇక 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి మొదటి విడత డబ్బులకు ఆమోదం తెలిపి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ నెల చివరి వారంలో ఏదో ఒక రోజున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.